హాయ్ ఫ్రెండ్స్, Mamata ఛానల్కి స్వాగతం అండి. ఈరోజు మన వీడియో ఉప్మా ఎలా చేయాలో చూద్దాం. లాస్ట్ వరకు అయితే చూడండి. ఇది అర కిలో ఉప్మా తీసుకున్నాను, గర ప్యాకెట్. ముందుగా కావలసినంత నూనె పోసుకొని ఆవాలు జీలకర్ర వేసుకోవాలి. ఒక వెల్లిపాయ ఒలుసుకొని దంచుకొని వేసుకోవాలి. పల్లీలు, ఉల్లిగడ్డ అయితే కంపల్సరీ వేసుకోవాలి, చాలా టేస్ట్గా ఉంటుంది. పచ్చిమిర్చి కట్ చేసి వేయించుకోవాలి. మొత్తం వేయించుకున్న తర్వాత ఇలా గరని కొలుసుకొని మరి పోసుకోవాలి. పోసుకొని దోరగా వేయించుకోవాలి. ఇలా చేస్తే చాలా టేస్ట్గా ఉంటుంది. నూనె కొంచెం ఎక్కువనే పోసుకోవాలి. ఒకటికి ఒకటిన్నర గ్లాస్ నీళ్ళు తీసుకొని పోసుకోవాలి. సరిపడా ఉప్పు వేసుకోవాలి. నీళ్ళు బాగా మరిగిన తర్వాత ఇలా తీసి పక్కన పెట్టుకున్నాం కదా, ఇది వేసి కలపాలి. అది ఉండలేం కట్టదు, ఎందుకంటే మనం నూనెలో వేయించుకున్నాం కదా. ఎవరి సహాయం లేకుండానే మనం ఒక్కరమే చేసుకోవచ్చు. చూడండి, ఇలా పొడి పొడిగా వస్తుంది. ఈ కొలతలతో ఒక రెండు కిలోల వరకు ఫంక్షన్ ఉన్నప్పుడు చేసుకోవచ్చు. చాలా చాలా బాగుంటుంది. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.